ఇన్వెస్ట్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వాలి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడిష్మల్లి శ్రీనివాస్ గారు వారితో మాట్లాడదాం అడిష్మల్లి గారు నమస్కారం సార్ నమస్కారం అండి సార్ యాభై రోజుల పాలన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వం ఏర్పడి యాభై రోజులు అవుతుంది ఎలా అనిపిస్తుంది సార్ తెలుగుదేశం జనసేన బీజేపీ ఈ కూటమి ప్రభుత్వం ఎట్లా ముందుకు పోతోంది మూడు పార్టీలు కోఆర్డినేషన్ బ్రహ్మాండంగా అనిపిస్తుంది ఒకటి అలాగే టీడీపీ జనసేన కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది అలాగే బీజేపీ ఎన్డీఏ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా ఇలా పూర్తిగా సహకరించే మూడ్ కనిపిస్తుంది వాళ్ళు నిధులు తెచ్చుకోవడం కానీ వాళ్ళు పదిహేను వేల కోట్లు అమరావతికి ఇచ్చారంటే అప్పు అని లేకపోతే గ్రాంట్ అని రకరకాల మాటలు ఏదైతే వస్తున్నాయి కదా డబ్బులు ఏ అయితే పళ్ళు కొట్టుకుంటాం అంతే కదా డబ్బులు వస్తున్నాయి కదా అప్పు అప్పు అప్ప జీవీఎల్ నడిచారో మళ్ళీ కాకినాడ బ్యాక్ వాటర్స్లో పీతలు ఉంటాయి చూసారా ఆ ఇటువేపులో ఎడుతున్నాయి తెల్దా తెలుసా పీతలు అంటే మీకు ఎండ్రికేలా అతను తెలిసి బాగా నల్లగా ఉంటాయి బ్యాక్ వాటర్స్ దొరుకుతాయి ఇటువైపు కానీ వెళ్తే పైన వెళ్తే అందరికి వెనక్కి నాలుగు వేపులకి దొరుకుతాయి అలాగే అతను బీజేపీలో ఉంటాడు అతను అతను చూస్తే కూడా అలాగే అనిపిస్తుంది మనకి బ్యాక్ వాటర్స్లో పీతలాగానే అతను ఏమంటున్నాడు ఆ అప్పే నువ్వు చెప్పాలి అప్పని పని కట్టుకుని అంటే నీ కుళ్ళు బుద్ధి నీ ఒకరు నువ్వు వెళ్ళతో రేపు మాపు ఎందుకంటే విజయసాయిరెడ్డితోటి వైసీపీ వాళ్ళు దగ్గర చేసిన దందాలు ఉంటాయి చూసినా వాళ్ళు ఈ దోపిడీలో అతను కూడా దొంగోడే పాటు జీపీఎల్ కూడా దొంగోడు ఎలతోటి రేప వస్తుంది బయట కాదు బొమ్మ అలాగ ఒకళ్ళిద్దరు ఇలా పై పేలినా ఈ ప్రభుత్వం చాలా బాగా అని అనిపిస్తుంది ఎందుకు రెండు మార్గం రెండు ఒకటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి అరాచకానికి వాళ్ళు వేధింపులకి గురైన వాళ్ళు ఒక చట్ట మొన్న ఓటేసిన వాళ్ళు తెలుగుదేశం రావాలి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గెలవాలని కోరుకున్న వాళ్ళలో పార్టీ కార్యకర్తలు అభిమానులు సానుభూతి పనులు ఒకటి సామాన్య ప్రజలు ఇది సామాన్య ప్రజలకు ఏమీ లిప్పి లేదు పెన్షన్లు టపామని ఓటోదారికి అందించినాయి ఆల్రెడీ ఇవాళ ఓటర్దారిక కదా అప్పుడే ఎయిటీ పర్సెంట్ వెళ్ళిపోయినాయి ఎయిటి వర్షం పూర్తి అయిపోయింది అప్పుడే ఓకే మీకు ఉద్యోగులు చేస్తా గత నెలలో కూడా వడతారు పడిపోయి ఈ నెలలో కూడా వడతారు ఏమన్నా మిగిలి తరుగు మెరుగు ఉంటే రేపు పడిపోతుంది వాళ్ళకి జీతం ఎప్పుడు వస్తుంద్రా బాబున్నలా చూస్తూ ఉండేవారు పైకి అనగా అవును ఇమ్మీడియట్గా మీకు ఎఫెక్ట్ అంటే మార్పు అమరావతి విషయంలో కానీ ప్యాచ్ రోడ్లు ప్యాచ్ వర్క్లు చేయించారు గోతులు లేకుండా మౌలిక సదుపాయాల్లో విద్యార్థుల విషయంలో డిఎస్సి ప్రకటించారు అన్న క్యాంటీన్ వాళ్ళు చెప్పిన ఐదు హామీలు టక టక టాకమని వాళ్ళు చేసుకుంటా పోతా ఉంటారు బాధ్యతలు స్వీకరించిన రోజు అట్లా అమలు కూడా వచ్చేసి అన్న క్యాంటీన్ రేపు పదిహేనో తారీఖు నుంచో అన్న క్యాంటీన్ మొదలు పెడతాం గొడవ జరుగుతుంది తల్లికి ముందు గొడవ ఏమి లేదండి వాళ్ళు చాలా క్లారిటీగా చెప్పారు ఎంతమంది ఉంటే అంతమందికి అతని గొడవ ఉంది ఇంకా మధ్యలో కావాలని ఒకళ్ళకే అంటున్నారు ఇప్పుడు మీకు వైసీపీ సోషల్ మీడియా ఉంటుంది కదా వాళ్ళు చేస్తున్నది తప్పు వాళ్ళు చేస్తున్నది తప్పు చెప్తున్నది అబద్ధం అని తెలిసి కూడా ప్రచారం చేస్తున్నారు దాన్ని కొన్ని పెడతారు వీళ్ళు దానికి వీళ్ళు సమాధానం చెప్పుకుంటున్నట్టు ఉన్నాయి ఇది టీడీపీ క్యాడర్ కొంత ఒక రకంగా నాయకత్వం కొన్ని కొంతమంది ఒక అసంతృప్తి ఉంది వీళ్ళ నోళ్ళు ఊహించాలి కదా అబ్యూజివ్ లాంగ్వేజ్ వాళ్ళని వాళ్ళందరినీ లోపలేసేయాలి కదా అధికారులు టీడీపీని వేధించిన వాళ్ళని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టినోడి కృష్ణా జిల్లాగా ఎస్పీ కింద ఇలాగా కొంతమందికి వీళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ప్రాముఖ్యత లభించడం ఏంటి ప్రభుత్వంలో వాళ్ళ మీద నోటుకొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడిన కొడాలని వాళ్ళు ఇంకా రోడ్ల మీద తిరుగుతున్నారు అనేటువంటి ఒక ఒక సినిమాల ప్రతీకారంలాగా ఉన్న అందరికీ చంద్రబాబు నాయుడు గారు వైఖరి ఖచ్చితంగా అది కాదు అసెంబ్లీ వేదికగానే చెప్పారు కదా ఈ అసంతృప్తితో ఉన్నారు అంటే గత ప్రభుత్వంలో రెడ్ బుక్లో అదే లోకేష్ గారు రెడ్ బుక్లో నోట్ చేసిన వాళ్ళ మీద చర్య లింకాలు ఏవేటి నాగార్జున అతను మాట్లాడితే అని వదిలేశారు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని వదిలేశారు వాళ్ళందరూ తోలు తీయాలి కదా అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళ మీద ఎందుకు చర్య తీసుకోలేదు తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి వేధించిన అధికారులకి ఇమీడియట్గా ఎందుకు అవకాశం ఇవ్వలేదు ఇలా కొంత అసంతృప్తి ఉంది ఇలాగే వాళ్ళు అసంతృప్తి పెట్టుకోవాల్సిన అవసరం లేదనిపిస్తుంది ఇప్పుడు మొదట్లో అనిపించింది నాకు కూడా ఇప్పుడు చూస్తుంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు ఏంటంటే ఇదివరకు కూడా చెప్పేవాడు నేను జగన్మోహన్ రెడ్డి బుర్రతడు బుద్ధిహీనుడు కాబట్టి గుడ్డ చేయలేమైనట్టు వ్యవహరించాడు వీళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళు తెలివైన వాళ్ళు కాబట్టి చట్ట ప్రకారం అడు దోలు తీర్చేస్తారు అనుకుంటున్నాను అతను అడ్డగోలుకి వెళ్ళాడు అడ్డగోలు ఎన్న పాన్నోలుగు గిన్నెలు వీళ్ళందరూ దోలు తీరిపోతుందిప్పుడు చీతారామాయని వీళ్ళందరూ కూడా మొగం కూడా చుట్టానికి ఇష్టపడలేదు కదా వీళ్ళు వాళ్ళకి మొత్తం పులి మేక ఆటల్లో గళ్ళు కట్టేసినట్టు గడిస్తున్నారు వీళ్ళు రెక్కలన్నీ చగ్గొట్టేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని నేను చాలా వరకు అక్రమాలు జరిగినాయి అరాచకాలు జరిగినాయి వాటన్నింటి మీద కేసులు నమోదు కావాలి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే లూటీ జరిగిందో బుక్ అబ్జర్వ్ జరిగాయో కుంభకోణాలు జరిగాయో మద్యం కావచ్చు కావచ్చు దాని మీద ఇంకా ఏంటి కేసులు బుక్ కాలేదని ఒక ఆలోచన ఉంది కార్యకర్తల్లో మీకు అన్నట్ల మీద ఒక రకమైన ఎంక్వైరీ జరుగుతుందని అనుకుంటున్నాను అండి నేను బాపాయ్య గారు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే టీడీపీ ఇప్పుడున్న ప్రభుత్వం ఎక్కడికి పోతావు చిన్నవాడ అన్న పాట ఉంది కదా అలాగా వీడు ఎక్కడ పోతాడో వీడు సంగతి చూద్దాం అనుకుని మిగతా సరి చేసుకుంటున్నారు అనుకుంటాను నేను ఎందుకంటే వాళ్ళు తప్పించుకోలేని విధంగా తప్పులు చేశారు దాని అధికారులు కూడా సహకరించారు దానికి కారణం ఏంటంటే ఈడో శాశ్వతంగా ఉంటాడని అనుకున్నారు వాళ్ళు అది అతను అలా చెప్పి కూడా దాంతో ఫిక్స్ అయిపోయింది శాశ్వతంగా బ్లైండ్ వెళ్ళిపోయారు ఇప్పుడు ఏమైంది బొమ్మ తిరగబడినప్పుడు వాళ్ళకి ఊపు రాట్లేదు యాక్చువల్గా వాళ్ళు బిక్కు బిక్కుమన్నారు ఇప్పుడు వాళ్ళ మధ్యన కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారు కదా అవును మామూలుగా అయితే బిక్స్ చచ్చిపోయి ఉండాలి ఎవడైనా సరే విపరీతమైన ధీమాగా ధైర్యంగా ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడతాడు ఖచ్చితంగా గట్టికలేరు పదకొండు సీట్లు వచ్చినప్పుడు ఏ రకంగా గట్టుకున్నట్టు లెక్క లేదు కదా లేదా బాగా భయపడిపోతున్నప్పుడు కూడా ఎరుక కేకలాడతాడు ఇప్పుడు బాగా వేసేసింది అనుకో నువ్వేం చెప్తావు బాబోయ్ బొబో ఎరుకాగలాడతావు కదా అది వాళ్ళు పెట్టింది ఆర్తనాదం అది యాక్చువల్గా వాళ్ళు చేసేది ఆర్తనాదం దాని నీళ్ళ మీదకే ఇప్పుడు అడవిలోకి వెళ్తారండి ఏదైనా జంతువుల మీద అడిపోతున్నాను ఓ ఈయన నడిచేస్తుంటే అవి అవుతాయి కదా అలాగే అరుతున్నారు వాళ్ళు ఇలా ఆపడానికి అంతే కానీ ఛాన్స్ లేదు ప్రస్తుతానికి పోలీసుల్లో కొంతవరకు వాళ్ళు వాళ్ళు ప్రభుత్వం పార్టీ మారింది కానీ వాళ్ళే కదా యంత్రాంగం అంతా వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని జాతరగానే తేనెపోటు పొట్టులా తీస్తారు బ్లేడ్ ఇచ్చుకొని జాయిగానే ఒక్కొక్క ఒక్కొ మొక్క ఒక్కో కట్ చేస్తారు అలాగా వాళ్ళు తీర్తారు మాకు ఇక్కడ నేను ఇప్పుడు మాట్లాడతారు డిఎస్పీలు మార్చారండి నిన్న రేపు సీఏలు మారుతారు వీళ్ళ టీమ్ సెట్ అయిన తర్వాత వాళ్ళకి వాళ్ళు ఏం చేయలేదు తెలుసు అండి వెనకాల బ్యాక్లో ఏదైనా టిక్కలు కట్టుకోవాలండి లేదంటే ముడ్డు పగిలిపోద్ది వాళ్ళకి గ్యారంటీ కోటింగ్ కుంటుందండి అధికారులు కూడా ఇవాళ ఒక వార్త వచ్చింది సార్ జగన్ గారికి అనుకూలంగా ఉండే శ్రీలక్ష్మి ఉన్నారు కదా అధికారి వారి తండ్రి పేరిట రెండు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయల ప్రజాధనంతో ఒక పార్క్ ఏర్పాటు చేసుకున్నారంట అవును మచిలీపట్నంలో అవును నేను చూసాను అంటే అంటే ఆయన ఏమో స్వాతంత్ర సమరయోధుడు కాదు సామాజిక సేవా కార్యక్రమాలు చేసిన తన కదండి ఇప్పుడు వీళ్ళందరూ కూడా వాళ్ళు సిగ్గులేదండి నేను అందుకుని తిడతాను వాళ్ళు లేదండి వాళ్ళు బుద్ధి లేదు సిగ్గు లేదు లేకపోతే ఏంటండి వాళ్ళు బాబు సొమ్ములాగే ఎవరు బాబు అండి ఇది వాళ్ళు వాళ్ళ జీతాలు చాలా వాళ్ళకి వచ్చిన జీతాలు ఆవిడకేం పోయేగలవండి బాగా చదువుకుందా జైలు గెలిచిందని బుద్ధి రావాలి కదండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే దొంగడు అది అలాగే ఉంటాడు మీరు చదువుకున్నవాళ్ళు అక్కడ చదువులేదు అడికి మీరు చదువుకున్న వాళ్ళు అందరూ జాతం ఉండాలి కదా ఇది శాశ్వతం కాదు ప్రభుత్వం మారితే మనకి ఏంటర్ బాబుని అనుకోవాలి కదా ఎన్న వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారో మనం డబ్బులు సంపాదించుకున్నాం ఒకవేళ ఉద్యోగం పోతే పర్లేదు రాజ్యాల్లో పోవచ్చు లేదంటే మనం ఎవడో ఏం చేయలేడు డబ్బులు ఇచ్చుకుని ఈ దేశంలో దేనైనా కొనేయొచ్చని జగన్మోహన్ రెడ్డి చూపించాడు ఏ వ్యవస్థనైనా కొనేసాడు అతను అలాగే మనం వచ్చాం అనుకుంటున్నాడు అన్నిసార్లు సాగదండి అది అది సాగినంతకాలం మీకు అనిపిస్తుంది అలాగా ఆ టైం బాగున్నప్పుడు అందుకునే సమయం కాలాన్ని కాల సర్పం అంటారు కాటు వేసిందంటే కాలకోట విషయాన్ని మించినటువంటిది ఆ కాటు దెబ్బ ఓకే కాబట్టి వాళ్ళ టైం అయిపోయింది ఇంకా ముందు మీరు అన్నారు చట్ట ప్రకారం ఈ ప్రభుత్వం పోతుందని చట్ట ప్రకారం అంటే ఏంటి ఎంత సమయం మీకు చెప్పండి మిమ్మల్ని మీకు ఇంకొకరికి గొడవ వచ్చిందనుకుంటా వాడు కోపం మిమ్మల్ని రెండు కొట్టాడముకో వాడు కోపం తీరిపోతే మీరు కూడా రెండు దులిపేసుకుని దబ్బేస్తారు కానీ వాడు ఒక కేసు పెట్టి పోలీస్ స్టేషన్ పిలిపించి దాని కేసు ఫై ఫైల్ చేసి మిమ్మల్ని కోర్టు పెట్టి రిమాండ్ వేసి తర్వాత అది మీరు నిరూపించుకోవడానికి మేము నిర్దోషగా నిరూపించుకోవడానికి మీరు కోర్టు తిరుగుతుంటే మీ జీవితం సంకనకి పోతాయి మన మన చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి కరెక్ట్గా అమలు చేసి కూడా బుద్ధి బుర్ర కూడా పెట్టి వాడితే మీకు జగన్మోహన్ రెడ్డి అండి టీంని చట్ట ప్రకారమే శిక్షించాలి వాడు తప్పించుకోలేడు ఇప్పుడు మీరు వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి ఓన్ నాలుగు రాళ్ళు ఎలాతే ఏమైంది కోపం పోతుంది అలా కాదు అతను పట్టుకొని ఫర్నిచర్ వెనక తెప్పించాలా డబ్బు కట్టించాలి లేకపోతే ఇప్పుడు అంతకేందుకు ఇప్పుడు రాళ్ళు ఉన్నాయి కదా ఆ సర్వే రాళ్ళు అవి ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే తిరగేసి పాప్దామా లేకపోతే ఏం చేయాలి ఏడు వందల కోట్లే బుద్ధి అంతకి అప్పుడు అవన్నీ ఏం చేయాలంటే ఏం అలాంటివి ఏమి చేయకూడదు ఒక ఒక యాభై వందల లారీలు తెప్పించి అవన్నీ లోడింగ్ చేయించి తాడే పిల్లలు వాళ్ళ ఇంటికి పంపించేసి డబ్బు కట్టారా బాబు అని చెప్పాలి అర్థమైందా మళ్ళీ అతని దగ్గర అక్రమంగా మైనింగ్ చేసి ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నావు నువ్వు అని చెప్పి మళ్ళీ దాన్ని ట్యాక్స్ ఇవ్వాలి తర్వాత మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఇలాంటి తప్పుడు చేసినందుకు అప్పుడు దాంతో ఎవరికన్నా ఇల్లు కట్టుకుని కూడా తివ్వాలి ఓకే ఇప్పుడు తిరగేసి ఎప్పుడు అప్పుడు ఎవడో కూడా వచ్చి మళ్ళీ దాన్ని ఇస్తాడు ఇప్పుడు ఏదో సినిమా మంత్రించిన ఎంకే దయ్యని పడేస్తే ఎవడో దాని తొక్కగానే మళ్ళీ దయ్యం వచ్చేస్తా బయటికి అలాగే తిరగేసి బాచింది మళ్ళీ తీసేలా పాతే మళ్ళీ ముఖం కనపడుతుంది కదా మరి చేసిన తప్పుకు ఏదో జరగాలి కదా తిరిగేసి పాత్ర డబ్బు రికవర్ చేయాలి ఎన్ని ఇంటికి పంపించేయాలా మళ్ళా ప్రభుత్వం హ్యాండ్ చేసుకుని ఈ సెంటు భూమి వాళ్ళు గిల్లు కట్టిస్తా కదా గోడల కింద కట్టించాలి ఆ ముఖం కనపడకుండా లోపల పక్కన సరే ఇప్పుడు అఫీషియల్ గా కేసులు ఎప్పుడు నమోదు చేసే అవకాశం ఉందంటారు మీరు ఇంతమంది చట్ట ప్రకారం ఉన్నారు చాలా భూఖోడాలు కనిపిస్తున్నాయి అఫీషియల్గా ఒక కేసు నమోదు చేసి దాని మీద ఒక సిట్ ఏర్పాటు చేయడము విచారణ చేయడము ఎప్పుడు జరిగే అవకాశం ఉందంటారు మీ బహుశా ఒక రెండు మూడు నెలల లోపల దసరా లోపల దసరా కావాలకి నేను గ్యారంటీ కదా ఎందుకంటే సమయం పడద్దండి ఇప్పుడు ప్రభుత్వానికి ఇతను ఒక శిథిలాలయాన్ని అప్పచిప్పాడు చంద్రబాదులు అయిపోయింది హీరో సిమ్మ నాగా జపాన్ పరిస్థితి జపాన్లో ప్రపంచ యుద్ధం రెండవ ప్రపంచ యుద్ధం ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అలా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రాణ నష్టం లేదు కానీ విధ్వంసం అయిపోయిన వ్యవస్థలన్నీ యుద్ధం ఆర్థిక విధ్వంసం నైతిక విధ్వంసం వనరులన్నీ కొలగొట్టేశారు ఫాల్వర్న్ ప్రాజెక్ట్ ఏం చేయడండి అంత దారుణం అది మనిషి జన్మని మనిషి అతన్ని సమర్థించిన వాళ్ళని అంటుకుని అంత ఒళ్ళు మంట జగన్ను ఏమనకూడదు జగన్ చాలా మంచివాడు మళ్ళీ రావాలని చెప్పిన వాళ్ళు అందరిని తీసుకెళ్ళి దొడ్లో పెట్టుకుట్టేయాలి కొరడాలు ఇచ్చి కొట్టేయాలి అది పిచ్చువాడు అలాగా ఉంటాడు నువ్వు పిచ్చోడిని సమర్థించడం బుద్ధి లేకుండా పోలవరం అమరావతిని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాడిని సమర్థించ మనిషి జన్మలు ఎత్తినట్టేనా అక్కడికి హక్కు ఉందా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడానికి ఆంధ్రప్రదేశ్ ఉండటానికి తప్పు కదా ఇలాంటి అరాచకం అది నువ్వు డబ్బులు దొంగిలిస్తే దొంగిలించే పోలే ఇప్పుడు గడ్డి తిన్న గాడిదే పోదు కానీ గడ్డి మళ్ళీ మొలుతుంది కానీ నువ్వు ఆ వ్యవస్థల్లో అన్నిటి పాడు చేస్తావు కదా నువ్వు పోలవరం కట్టేసి అమరావతి నిర్మించేసి అవన్నీ బా అట్ల పని అట్లా చేసుకొని వచ్చి నువ్వు ఎంత దొబ్బేసి ఎవడే నీ బాబు దొబ్బేస్తే ఎవరిని ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీకి పెట్టి పోలే తింటే తినలే అనుకున్నారు ఎవరు తినలేదు అనుకున్నారు అవునా కదా అతను పాడు తిలేదు కదా అన కదా అవును రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు హైటెక్ సిటీలో ఈ సైబర్ టవర్స్ ఉండకూడదని అని అది తప్పు అక్కడ ఏం దొరుకుతుందో దుబ్బేద్దాం దొంగ అతను బాగా జనం తింటే తినలే అనుకున్నారు నువ్వు అలా కాదు కదా నువ్వు నువ్వు దుబ్బేటమే కాకుండా దాన్ని పాడు చేసిచ్చు అంటే ఇది ఇది ఎవరు బ్యాచ్ చేస్తారు ఈ పని అంతనే దొండుపాళెం బ్యాచ్ అన్నాను అతను ఓకే అలా చేస్తారు ఒక ఇంటి దొంగతనం వెళ్తారు రెండు మూడు బ్యాచ్పురంగా దొండపాళెం బ్యాచ్ పార్థి మూట ఇలాగ ఉన్నాయి కదా ముఠాలు ఇందులో ఒక రకం ఏం చేస్తారంటే ఇంటికి వెళ్ళి పోతారు డబ్బులు స్టోర్త్పరం ఉన్నడానికి సంపరాళ్ళు బెదిరిస్తారు సామాన్లు తీసేసుకుంటారు ఏమైనా ఉన్నాయో చూసుకుంటారు ఇంట్లో తినేసిపోతారు దొండిపాళి బ్యాచ్ ఏం చేస్తారంటే పార్ధి మూట ఏం చేస్తారంటే సామాన్లు ఏమున్నాయి బంగారం గంగారం కొట్టేసిపోతారు వీలైతే దొరకపో చంపేసిపోతారు దొండిపళ్ళ ముఠ ఏం చేద్దంటే ఇంట్లోకి వస్తారు హింసిస్తారు కొట్టి చంపేస్తారు ఇంట్లో తింటారు నగదు బంగారం ఎత్తుకుపోతారు ఇంట్లో మల విసర్జన చేసిపోతారు అంటే అత్యంత నీచం అంత దొండిపళ్ళని బేస్ అంటాను నేను అలాంటి వాళ్ళు స్టోటపోయినంటే మన వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళే వాళ్ళు చాలా మంచి వాళ్ళు దొంగోళ్ళు అయినా కానీ వాళ్ళకి ఏం కాలో ఇవ్వట్టి అంతే ఒక నగడు తినేసిపోతారు ఏందో ఉంటాయి ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక ఏడు క్రితం మా ఫ్రెండ్ ఇంట్లో దొంగతనం జరిగింది సెటిల్మెంట్ వాళ్ళందరూ చదువుకున్నారు బాగా మానేశ్వరి అని దొంగతనం అందులో ఇంకా ఆ టైప్ అలవాటు పడిన బ్యాచ్ ఉంటే దొంగతనంకి వచ్చారు రామింట్లో మా ఫ్రెండ్ వాళ్ళకి డిసెంబర్ థర్టీ ఫస్ట్నో డిసెంబర్ ముప్పైనో ఇప్పుడో రోజు కరెక్ట్గా పది అవుతుంది అతను ఎటు చప్పుడు అవుతుందని నేను రాత్రి ఒంటి గంట ఆ ప్రాంతంలో ఏదో చప్పుడు అవుతుంది ఒంటి గంట రెండు ఆ ప్రాంతంలో వచ్చాడు లేసి వచ్చాడు వాళ్ళ ఇంట్లోను చూలు ఎలా ఉంటాయి కటకటాలో పాత ఇంట్లోనూ ఇప్పుడు మనకి మెరస చేస్తున్నారా మెర్స కింద కాకుండా చూపల నిలువుగా ఉంటాయి దాన్ని ఇలా తీసుకుని వచ్చేసాడు ఒక లోపల మా ఊడు వెళ్ళినప్పటికీ వాడు లోపల ఉన్నాడు ఎదురుగుండాలి గుండి జారిపోతుంది కదా పోనీ దొంగోడు ఉంటాడు ఆడి చేతిలో రాడ్లు ఆడుతుంటే మా కొట్టేపోతుంటే కొట్టే పోతుంటే కొట్ట కొట్టేం కావాలి ఇచ్చేస్తా అన్నాడు మా ఫ్రెండ్ నెల్లగాడు అందరు తలుపు తీసాడు వాళ్ళు ముగ్గురు నలుగురు వచ్చేసారు ఏమన్నా చెప్పండి అంటే ఇచ్చేసాడు బంగారం వస్తువులు బీరువా తాడాలి ఇచ్చేసాడు అన్నీ తీసుకున్నారు వాళ్ళు ఇంట్లో ఏదో ఉంటే తినేసారు కళ్ళజోడు రాబాన్ కళ్ళజోడు వాచి కూడా తీసేసుకుంటుంటాడు అయి అవి వదిలేండి అన్నాడు మా అంటే ఎండి బంగారం పోయినా కానీ పెడకల గుడి కోసం చెప్పినట్టు మా కూడా అవి అంటే సరే అని చెప్పి ఇచ్చిస్తున్నారు అంటే దొంగల్లో కూడా కొంచెం మంచిదొంగండి మనం చెప్పేది కొంచెం వినే అవకాశం ఉంది తర్వాత దొరికిసి మా కూడా ఐడెంటిఫై చేసి పోలీసులు పట్టుకుని రికవరీ చేశారు అంత రాపోయిన సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వచ్చింది అయితే లగ్గా దండుపాలెం బ్యాచ్ అంటే అసలు మీ మెగల్ని వారు మనుషులు చంపేసిపోతారు చంపేసి దాంట్లో తినేసి అక్కడ మన విసర్జన చేసిపోతారు అంత నీచులు అలాంటి మనుషులు వీళ్ళు ఓకే సార్ చూద్దాం సార్ ఇక ఒక మూడు నెలల్లో అంటే పరిపాలన ఎలా ఉందని అన్నారు కదా మీరు ఇలాంటి దొంగల బారిన పడిన ఆ కొంప ఎలా కోలుకోదో ఈ ఈ అడవి పందుల్లాగా ఇప్పుడు చెరుకు తోటలో పడిన అడవి పందుల్లాగా పడ్డారు వీళ్ళంతా మరి దీన్ని సరిదిద్ది చక్క పెట్టి పరిపాలన చేయడం ఓ పక్కన ఆర్థిక పరిస్థితి సక్క పెట్టాలి కొంత సమయం లాంటి వాడు అన్న మించి కుర్రోళ్ళు మీలాడు కుర్రలు అందరూ ఈ గంజాయికి మొత్తకు అలవాటు పడిపోయి అమ్మాయిలు వేసేసుకుంటున్నారు లేకపోతే గొడవలు చేసేస్తున్నారు ఏం చేస్తున్నారో ఒళ్ళు పై తెలియకుండా పోతుంది మొత్తం సెటరేట్ చేయాలంటే టైం పడదు టైం టైం పడుతుంది ఆ తర్వాత ఏదైనా కేసులు వాళ్ళ వరకు సంక్షేమం వరకు వెల్ వెల్ డన్ అలాగే పెట్టుబడులు తీసుకురావడానికి కెమెరా నుంచి మాట్లాడింది కూడా వెళ్ళడం లాండ్ ఆర్డర్ అనేట ఇప్పుడు అదుపులోకి వస్తుంది తిరుపతి ఇలాంటి చోట్ల ఆ పవిత్ర పుణ్యక్షేత్రాల్లో నార్మల్ పరిస్థితికి ఇది వరకు పరిస్థితి మంచి పరిస్థితులు వాతావరణం మారుతుంది ఈ గ్యాంగ్ అందరినీ మెల్లమెల్లగా ఓకే వన్ ఇయర్ అయితే పడద్ది వన్ ఇయర్ తర్వాత ఈ వైసీపీ బ్యాచ్ నోరు ఎత్తడానికి అవకాశం ఉండదు వీళ్ళు మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు ఆ పార్టీ కూడా సమాధానం అయిపోతుంది యా చూద్దాం సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ హరిస్మల్ గారు మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి